ఈ మోక్షం గురించి చాలా కథలే ఉన్నాయండి. మనం ఇప్పుడు శివానందలహరి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి శివుడికి సంబంధించిన కథ ఒకటి చూద్దాం. ఇందులో విష్ణుమూర్తి ప్రస్తావన కూడా వచ్చింది కాబట్టి విష్ణుమూర్తికి సంబంధించిన చిన్న కథ కూడా ఒకటి చూద్దాం. ఈ రెండు కథల ద్వారా మనం మోక్షాన్ని ఎలా పొందగలమో చూసుకుందాం. మొదటగా కాశీ మాహాత్మ్యాన్ని తెలుసుకున్న సూర్యుడంట తన 12 రూపాలతో కాశీలోనే ఉండిపోయాడంట. ఆయన ద్వాదశాదిత్యుడు కదండి. ద్వాదశ అంటే 12 అన్నమాట. ఆ ద్వాదశ రూపాలతో కాశీలోనే ఉండిపోయాడంట. ఆ 12 రూపాలలో ఒక రూపమైన కేశవాదిత్యుడు అంటారనమాట. కాశీలో ఉండే సూర్య భగవానుడి రూపాన్ని కేశవాదిత్యుడు అంటారు. అలా ఆయనకి ఆ పేరు ఎందుకు వచ్చిందో, అక్కడ ఆయన ఎందుకు స్థిరపడ్డారో మనం చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఇది కథ అంటే మనం కల్పించుకున్నది కాదండి, పురాణాల్లో ఉన్న కథ. కాశీ మాహాత్మ్యం అనే పుస్తకంలో, పురాణంలో ఉన్న కథ అన్నమాట. మనకి తెలిసిందేనండి, శివ పార్వతులకు అసలు భేదం లేదు, వాళ్ళు ఏకస్వరూపం. అలాగే వాళ్ళిద్దరూ ఎలాగో భేదం లేకుండా ఏకస్వరూపంగా ఉంటారో అలాగే శివుడు కేశవుడు కూడా. కేశవుడు అంటే విష్ణుమూర్తి, శివకేశవులకు కూడా భేదం లేదు, అభేదం. ఇది మనం ముందు నుంచి మొదలు నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాము. కొంతమంది అంటున్నారు మా విష్ణుమూర్తి కూడా వచ్చి శివుణ్ణి ప్రార్థిస్తున్నారు అని చెప్తున్నారు, అది ఏంటి మీరు అలా ఎలా చెప్తారు అని వితండవాదం చేస్తున్నారు. కానీ అట్లా లేదండి, వాళ్ళకే లేని భేదభావం మనకెందుకు? శివపార్వతులతో సమానంగా విష్ణుమూర్తి కూడా ఆయన శరీరంలో సగదేహాన్ని తీసుకున్నారు. మనం ఆ రోజు కథలో చెప్పుకున్నాము మనం ఆ శ్లోకంలో. కాబట్టి శివకేశవులకు అభేదం. అసలు ఏమన్నారు? శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ అని చెప్పారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. సరే, ఆ కాశీలో ఉండే ఈశ్వరుడు పేరేంటి? విశ్వేశ్వరుడు, విశ్వనాథుడు. ఒక రోజంట సూర్యుడు ఆకాశంలో సంచరిస్తూ ఆ విశ్వనాథుడిని అర్చన చేస్తున్న ఆదికేశవ స్వామిని చూశాడంట. ఆదికేశవ స్వామి అంటే, కేశవుడు అంటే విష్ణుమూర్తి. ఆదికేశవ స్వామి కాశీలో కూర్చొని విశ్వనాథుడికి పూజ చేయడం గమనించాడంట. వెంటనే కిందకి దిగొచ్చి అర్చన పూర్తయ్యే వరకు ఉండి తర్వాత కేశవ స్వామికి నమస్కరించి, స్వామి, సర్వ జగత్తులకు నీవే అంతరాత్మవి కదా, నువ్వు జగత్పూజ్యుడివి, నీకంటే పూజనీయులు ఎవరున్నారు చెప్పు. సృష్టి స్థితి లయకర్తవైన నీచే పూజలు అందుకునే అంత గొప్ప దైవం ఎవరు అని అడిగాడంట.
వెంటనే శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పాడంట, ఇంకెవరు, దేవదేవుడు మహాదేవుడు సాక్షాత్ ఆ నీలకంఠుడే సర్వకారణ కారకుడు అని చెప్పాడంట. సర్వకారణాలకి కారకుడు అతనే, సాక్షాత్తు ఆ నీలకంఠుడే, నాకు కూడా ఆయనే పూజ్యనీయుడు అని విష్ణుమూర్తి సమాధానం చెప్పాడంట. వెంటనే ఈయన ఆశ్చర్యంగా చూస్తున్నాడంట, ఈయనే వెళ్ళి విశ్వనాథుడిని పూజనీయుడు అని చెప్తున్నాడని ఆశ్చర్యంగా చూస్తూ ఇంకా అడుగుతున్నాడంట. ఎలా అంటే, శ్వేతుడు ఆ మృత్యుంజయుణ్ణి ఆరాధించే మృత్యువును గెలిచాడు. అంటే శ్వేతుడు అనే ఒక భక్తుడు మృత్యుంజయుణ్ణి, మృత్యుంజయుడు అంటే ఎవరు? శివుడు. శివుడికి ఉన్న ఇంకొక పేరు మృత్యుంజయుడు. ఆరాధించి మృత్యువును గెలిచాడు. భృంగి ఆ కాలకాలుణ్ణి అర్చించి కాలుణ్ణి జయించాడు. కాలకాలుడు అంటే శివుడు, కాలుడు అంటే యమధర్మరాజు. భృంగి అంట ఆ కాలకాలుణ్ణి అర్చించి కాలుణ్ణి సైతం జయించాడంట. ఒక్క బాణంతో త్రిపురాలను జయించిన శంకరుడికి మించిన దైవం ఎవరు ఉంటారు చెప్పు అని అడుగుతున్నారు ఈయన ఎదురు ప్రశ్న. ముల్లోకాలలో గెలవదలిచిన వారు ఎవరైనా సరే ఈ సకలానికి సారభూతమైన శంకరుణ్ణి మాత్రమే అర్చిస్తారు. లింగార్చనకు మించినది ఏదీ లేదు. ఇలా మన అందరికీ మోక్షాన్ని ప్రసాదించేది ఆ ముక్కంటి మాత్రమే అని సూర్యుడికి తెలియచేస్తారు. అప్పుడు సూర్యుడు వెంటనే నన్ను క్షమించండి, ఇలాంటి ప్రశ్న వేశాను, కానీ నాకు సంతోషంగానే ఉంది. ఈ ప్రశ్న ద్వారా నాకు శివుడు గురించి, శివతత్వం గురించి చాలా బాగా అర్థమైంది స్వామి. నాకు మీరు గురువుగా మారి నాకు ఒక చిన్న బోధ చేయండి అన్నాడు. అప్పుడు సూర్యుడు ఏం చేశాడు? ఆదికేశవుడిని గురువుగా చేసుకొని ఆ మూర్తికి ఉత్తర దిక్కుగా ఉన్న విశ్వేశ్వరుణ్ణి ఆరాధించాడనమాట. అక్కడ కూర్చొని ఏదైనా గురువు ఆధ్వర్యంలో చేస్తేనే సక్రమంగా జరుగుతుందని భావించి ఆదికేశవుణ్ణి గురువుగా చేసుకొని ఆ మూర్తికి ఉత్తర దిక్కుగా ఉన్న విశ్వేశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. అందువలన సూర్యుడు అక్కడ కేశవాదిత్యుడిగా ప్రసిద్ధి చెందాడనమాట. అలా ఆరాధించి ఆయన కూడా శివదర్శనాన్ని చేసుకున్నారు. చేసుకున్న మీదట ఆ విశ్వనాథుడు ప్రత్యక్షమై ఆయనకి కనిపించారంట. అందుకని చెప్పి ఇక్కడ ఆయన స్థిరపడిపోయాడు. ఎలాగా? కేశవాదిత్యుడు అనే పేరున బాగా ప్రసిద్ధి చెందాడు. అక్కడ మనం కాశీలో ఈ కేశవాదిత్య సూర్య భగవాన్ని దర్శించుకుంటే అన్ని రకాల శుభాలు కలుగుతాయంట. అక్కడ పాదోదక తీర్థం అని ఒక తీర్థం ఉంది. ఆ తీర్థంలో ఆదివారం కానీ మళ్ళీ రథసప్తమి ఏ సంవత్సరంలో అయితే ఆదివారం రోజున వస్తుందో అక్కడ స్నానం ఆచరిస్తే, ఆ పాదోదక తీర్థంలో స్నానం ఆచరిస్తే వారి పాపాలన్నీ పటాపంచలైపోతాయి అని శివుడు వరం ఇచ్చారంట.
ఆదిశంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో అండి 90వ శ్లోకం అనుకుంటా, 90వ శ్లోకంలో చెప్పారు. ఏమని? అసలు అమ్మవారి పాదాలకున్న పాద దర్శనానికి ఉన్న వర్ణన చేశారు, చాలా చక్కగా చేశారు. ఇంకా ఏంటి, ఆ పాద దర్శనం ద్వారా వెంటనే మోక్షం కలుగుతుంది అని చెప్పారు. దదానే దీనేభ్యః శ్రియమనిషమాశాను సదృశీ మమందం సౌందర్యం ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవః కరణచరణై షట్చరణతాం. అంటే అమ్మవారి పాదాలను మందార పువ్వులతో పోల్చారన్నమాట. అమ్మ, నీ పాద పద్మములు మందార పూలుగా ఉన్నాయి, మందారపు పూల గుత్తి వలె ఉన్నాయి. నీ పాద పద్మములందు నా శరీరంలోని 5 ఇంద్రియాలు మరియు నా మనస్సు ఈ ఆరుటిని కలిపి చరణములుగా గల తుమ్మెద వలె నాలోని జీవుడు షట్పద భావమును పొందాలని కోరుకుంటున్నాను తల్లి అంటున్నారనమాట. అంత చక్కగా వర్ణించారు. అందుకనే మనకి సౌందర్య లహరిలో 90వ శ్లోకం, ఈ 18వ శ్లోకం ప్రతినిత్యము ధ్యాన శ్లోకాలుగా చెప్పుకోవచ్చు, చెప్పుకోదగిన శ్లోకాలు. ప్రతినిత్యం వీటిని స్మరించుకుంటే మోక్షాన్ని ఇస్తాడు దేవుడు అని చెప్పి ఆదిశంకరాచార్యుల వారు ఈ శివానంద లహరిలో ఆ సౌందర్య లహరిలోని 90వ శ్లోకం ప్రస్తావన కూడా తీసుకొని వచ్చారనమాట. ఈ రెండింటిని ధ్యాన శ్లోకాలుగా స్మరించాలి అని అందరికీ చెప్తున్నారు. సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారే ఆ శివుణ్ణి మొదట ఏమడిగారు? దర్శన భాగ్యం అడిగారు. ఆ తర్వాత ఏమడిగారు? మీరు దర్శనం ఇచ్చారు, నా మీద కనికరించి చాలనుకుంటున్నారా, కానీ మీ పాద దర్శనం కాలేదు నా కంటికి, మీ పాద దర్శనం కావాలి అని అడిగాడు. ఆ తర్వాత మోక్షం కోసం పరితపించాడు. మరి మనం అల్పులమండి, మనం కూడా అలా మోక్ష మార్గంలో వెళ్ళి తరిద్దాం. ఇంకా ఏం చెప్తున్నారు ఆదిశంకరాచార్యుల వాళ్ళు? ఇంకా ఇలా అడుగుతున్నాడు, మోక్షం కోసం అడుగుతున్నానని నువ్వు ఎంత పెద్ద ఆశ పడుతున్నాడో చూడు అని నన్ను పరిహసించవద్దు స్వామి. నీలో ఎంతో దాక్షిణ్యం ఉంది. దాక్షిణ్యం అంటే భక్తుల కోరిక ప్రకారం నడుచుకోవటమే కదా. నేను కోరుకునేది ఆ దాక్షిణ్యమే. మీ దాక్షిణ్యాన్ని పొందిన వెంటనే మోక్షాన్ని ఎలాగూ మీరు ఇచ్చేస్తారు, కాబట్టి మీరేం నాది పెద్ద ఆశని నవ్వుకోకండి, నన్ను ఎగతాళి చేయకండి అని చెప్పి చమత్కారంగా అడుగుతున్నారు. భక్తి అసలు రెండు రకాలు అని చెప్తున్నారు. ఎలాగా? సకామ భక్తి, అకామ భక్తి. సకామ భక్తి అంటే స్వర్గాది ఫలితాలను ఇస్తుంది సకామ భక్తి. అకామ భక్తి జన్మరాహిత్యాన్ని ఇస్తుంది.
భుక్తిని ముక్తిని కోరుకోకుండా కేవలం, బాగా వినండి, భుక్తిని ముక్తిని కోరుకోకుండా కేవలం భగవత్పాద సేవనం దర్శనం కోరుకోవడం అనేది మహత్తరమైన విషయం అని ఈ శ్లోకాల ద్వారా ఆదిశంకరాచార్యుల వారు మనకు తెలియజేస్తున్నారు. అలా ఎవరైతే కోరుకుంటారో అలాంటి వారికి స్వామి మోక్షం ఇస్తారు అని చెప్పుకుంటున్నారు. ఏంటి ఫస్ట్ మనం కోరుకోవాల్సింది భుక్తిని ముక్తిని కాదంట, భగవత్పాద సేవనం దర్శనం, దర్శనం సేవనం కోరుకుంటే అలాగే ఆయన మోక్షాన్ని ఇచ్చేస్తారంట. ఓం నమః శివాయ.